హాయ్ అండి, ఈ రోజైతే మా చెల్లి ఏం చేస్తుందో మీకైతే చూపిస్తాను చూడండి. అదిగోండి, బనానా జ్యూస్ అయితే చేస్తుందండి వాళ్ళ పిల్లల కోసం. ఇంకా వాళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏ ఒకటి వండి పెడద్దండి. ఇంక ఇప్పుడైతే వేసవకాలం అయితే వచ్చేసింది కదండి, జ్యూసులు అయితే చేసేస్తుందండి. ప్రతిరోజు ఒక్కొక్క జ్యూస్ అయితే చేసిద్దండి. వాళ్ళకైతే ఇంటి దగ్గర సపోటా పళ్ళు ఉన్నాయండి. సపోటా పళ్ళు అయితే అసలు గుత్తుకోక కింద కాసేస్తాయండి. అవి కూడా సపోటా జ్యూస్ అయితే చేద్దండి. ఇంక ఈ రోజైతే బనానా జ్యూస్ అయితే తయారు చేస్తుందండి. అయిగోండి, అన్నీ కావాల్సినవి అక్కడ దగ్గర అయితే పెట్టుకుందండి. ఐసు, చక్కెరకేళి, అరటికాయలు, కాసిన పాలు, హార్లిక్స్ డబ్బా అవన్నీ తయారు చేసుకుని అక్కడ పెట్టేసుకుని ఇప్పుడు జ్యూస్ అయితే చేసేస్తుందండి. చూడండి, పిల్లలకి చాలా ఇష్టం అండి. వాళ్ళ సాయంకాలం మాటలు జ్యూసులు అయినా ఏమన్నా తింటారండి స్కూల్ నుంచి వచ్చినామంటే. ఒక కప్పు పాలు అయితే తీసుకుందండి. ఒక కప్పు పంచదార, ఐస్ ఐస్ వేసేసుకుని మొత్తం మిక్సీ అయితే పట్టేస్తుందండి. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటుందండి. చూడండి బాబు ఎంత క్యూట్గా ఉన్నాడో. అదిగోండి హార్లిక్స్. పొద్దున్నే పిల్లలకైతే హార్లిక్స్ వేసి పాలు అయితే ఇద్దండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. వాళ్ళకి కొంచెం టిఫిన్ అయితే పెట్టేసి హార్లిక్స్ వేసి పాలు ఇచ్చేసి స్కూల్కి బాక్సులు ఎట్టేసి పంపేద్దండి. ఇంకా సాయంకాలం వచ్చాక ఇంకేదోటి తయారు చేసి పెడద్దండి వాళ్ళకి. ఇప్పుడైతే వేసవకాలం వచ్చేసింది కాబట్టి జ్యూసులు అయితే తయారు చేస్తుందండి. మా చెల్లి ఏం చేస్తుంది అనేది నేను అప్పుడప్పుడు అయితే వీడియోస్ అయితే మీకు పెడతా ఉంటాను. మా చెల్లి కుటుంబంలో వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది నేను వీడియోస్ అయితే పెడతానండి. చాలా టేస్ట్గా ఉన్నదంటండి. ఇంకా పెద్ద బాబు అయితే వీడియోస్ అయితే తీస్తున్నాడండి. ఇంక వీళ్ళిద్దరు అయితే టేస్ట్ అయితే చూస్తున్నారండి జ్యూసు.
హాయ్ అండి, లంక దోసకాయ అండి. ఈరోజు మా ఆయన గారు అయితే తీసుకొచ్చారండి. ఈ లంక దోసకాయ అనేది గోదావరి సైడ్ పరిసర ప్రాంతాల్లోనే ఉంటుందండి. ఇది షుగర్లెస్ ఫ్రూట్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. ఎక్కువగా సెలవు వేసవికాలంలో తిన్న బాడీ కూల్ చేస్తుందని సమ్మర్లో ఎక్కువగా వాడతారండి ఈ ఫ్రూట్ తినడానికి. ఈ రోజైతే మేము మా పిల్లలు తినాలని మా ఆయన గారు అయితే తీసుకొచ్చారండి. ఇది తింటాము, ఒకసారి చూడండి.
Ready, one, start.
ఇదివరకు మా చిన్నప్పుడైతే పూర్వ మా తాతయ్య నానమ్మల ఆ టైంలోనైతే లంక దోసకాయలు గంపలు గంపల కింద తెచ్చుకుని ఎక్కువగా లంకల్లోకి వెళ్తే ఫ్రీగానే తెచ్చుకునేవారండి. ఇప్పుడైతే డబ్బులు పెట్టి కొనుక్కోవడానికి కొనుక్కున్నా కానీ దొరకట్లేదండి. చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. లంక దోసకాయ తినడం వల్ల నా బాడీ చాలా కూల్ చేస్తుంది, సలవ చేస్తుందని పెద్దలు అందరూ చెప్తూ ఉంటారండి. దీంట్లో గింజలు కూడా ఉన్నాయి కదండి, ఇవి కూడా నానబెట్టుకుని మనం గింజలు కూడా తినొచ్చండి. ఈ రోజుల్లో అన్ని అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల బాడీకి చాలా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది అని అందరూ చెప్తున్నారు కదా. ఈ రకంగా మనం అందరూ కలిసి తిందామండి. గట్టిగా ఉంది. పప్పు, బాదం పప్పు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా ఇటువంటి గింజలన్నీ ఎండబెట్టేసి అలాగే డ్రై ఫ్రూట్స్ కింద అమ్ముతున్నారండి. అవి మనం తినడం వల్ల చాలా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, చల్లగా ఉంటుందండి, మన బాడీ కూల్ చేస్తుంది. సమ్మర్లో ఎక్కువగా లంక దోసకాయ తినడం అన్నది మన వాటికి చాలా మంచిదండి. చూడండి ఎన్ని గింజలు ఉన్నాయో.
Immunity power పెరుగుతుంది.
సమ్మర్లో తినడం అని చాలా బాడీ కూల్ చేస్తుందని ఈరోజు మా పిల్లలకైతే కొబ్బరి బండాలు కూడా మా చెట్టు తీసి కొబ్బరి బండాలు పిల్లలకి మొత్తం నలుగురు తాగామండి. ఈరోజు మళ్ళీ లంక దోసకాయ తీసుకొచ్చారండి మా ఆయన గారు. ఈరోజు మేము మా పిల్లలు అందరూ కలిసి తింటున్నామండి కాయలు.
వావ్, చాలా అంటే చాలా బాగుంది. వావ్ వావ్, బిగ్ మమ్మీ చాలా బాగుంది.
గట్టిగా చెప్పు.
వావ్, బిగ్ మమ్మీ చాలా బాగుంది.
దోసకాయ చాలా బాగుంది, గట్టిగా ఉంది, ఫ్రెష్గా ఉన్నది. కాయ అయితే నలగలేదండి, చాలా ఫ్రెష్గా ఉంది. మేము.